ఇప్పుడు చెప్పిన టాక్లో మనసు, హృదయం అన్నారు కదా, అంటే ఆ రెండు ఏంటివి అసలు?
రెండు ఒకటే, రెండు ఉన్న చోటనే ఉన్నాయి.
ఎక్కడ ఉంటాయి? థాట్స్ కదా.
థాట్ ఉంటే మనస్సు, థాట్ లేకపోతే హృదయం. ఇంకా కొంచెం లోపలికి వెళితే కరప్ట్ ప్రపంచము చేత రంగు పులమబడ్డ ఆలోచన మనస్సు, ప్రపంచం అంటుకొని మన ఆలోచన హృదయం. ఫర్ ఎగ్జాంపుల్
రెండు థాట్లో నుంచే.
రెండు థాటే. ప్రసాదం ఎగ్జాంపుల్, పులిహోరనే అనుకుంటే పులిహోర, లేకపోతే ప్రసాదం. ప్రసాదం హృదయము, పులిహోర మనస్సు. పులిహోరలో భార్య ఉంది, ప్రసాదంలో భార్య లేదు. భార్యనే వండింది మళ్ళా, కానీ తన రంగు అంటకుండా చూసిందా లేదా? ప్రసాదం వండినప్పుడు ఎవరికైనా చెప్తారా నేను వండిన ప్రసాదం ఏంటండి, ప్రసాదంలో కొంచెం పోపు ఎక్కువైందండి, లేకపోతే ప్రసాదంలో కొంచెం నూనె వేస్తే ఇంకా బాగుండేది, దాంట్లో పచ్చడి నంచుకుంటే తింటుంటుంది గురువుగారు. ఎవరిని అంటారు అట్లా? ఎవడన్నా అంటాడా? ప్రసాదం ఏమిటో తెలిసిన వాడు ఎప్పుడు అలాంటి వ్యాఖ్య చేయడు. ప్రసాదం అంటే ఏది ఉందో అది తీసుకోవడం, ఏది ఎట్లా ఉందో దాన్ని అట్లా స్వీకరించడం, దానికి ఏ పేర్లు పెట్టకపోవడం. అదే పులిహోర ఇంట్లో పెడితే నువ్వు ప్రసాదంగా తీసుకోగలవా? నీ మనసు వచ్చేది ఏంది ఇట్లా చేసినావు, లేదా ఇది చాలా బాగుంది, ప్రసాదం బాగా ఉంది లేదు, బాగా లేనిది లేదు, ప్రసాదం ప్రసాదమే. సో అనుకుంటే నీ ఆలోచన మనసుగాను ఉంటుంది, అదే ఆలోచన శుద్ధంగా హృదయంగానూ ఉంటుంది. ఇంతకుముందు ఇచ్చుకున్న ఎగ్జాంపుల్ అనుకుంటే ఒక అమ్మాయికి మనసు ఇస్తావు, లేకపోతే హృదయం ఇస్తావు. మనసు ఇచ్చావంటే క్యాలిక్యులేటెడ్ మూవ్ అది. హృదయంలో క్యాలిక్యులేషన్స్ లేవు. ఇప్పుడు నేను నా మైథిలిని ఎంచుకున్నా, అది మనసుతో చేసింది కాదు. అది క్యాలిక్యులేషన్ చేస్తే ఎవరన్నా అమెరికా అమ్మాయి, ఫారిన్ అమ్మాయి, పోనీ ఆ అమ్మాయి అయినా ఇంకా బాగా డబ్బు ఉన్నవాడు అట్లా చూసుకుంటారు కదా. ఇక్కడ ఏ లెక్కలు లేవు.
ఏ ఆలోచన లేకపోతే హృదయం అని ఎందుకన్నావు అంటే?
ఆ సహజ స్పందన, దానికి పెట్టుకున్న పేరు అది. నీళ్ళు ఇచ్చినప్పుడు హృదయంతో ఇస్తాం. నువ్వు నీళ్ళు ఇచ్చినప్పుడు నీ మానసిక స్థితి ఎట్లా ఉంటుంది చెప్పు. పోనీ నేనే అడుగుతున్నా, బంగారం ఇచ్చినప్పుడు నీ మనస్సు, ఇచ్చేది నీ చేయ కదా. నీళ్ళు ఇచ్చినప్పుడు నీ మనస్సు, నువ్వే చెప్పు. నాకు 2 తులాల బంగారం ఇస్తున్నావు, నాకు 2 లక్షలు ఇస్తున్నావు, చెప్పు. నాకు 2 గ్లాసులు నీళ్ళు ఇస్తున్నావు, ఇచ్చేది నువ్వే. కరుణ్ మారట్లే, టైసన్ మారట్లే, ఏం మారుతుంది?
తేడా లేదు. బంగారం ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచిస్తావు అటు ఇటు.
ఇంకా ఏమేమి వస్తాయి ఆలోచనలు?
అంటే మన బంగారం ఇచ్చేటప్పుడు.
నీ బంగారం వేరే వాళ్ళ బంగారం <laughs> ఎవడా వీడు అసలు?
అంటే నాది అనే ఫీలింగ్.
అసలు వేరే వాళ్ళ బంగారం అయితే అసలు ఎవరికి ఇయ్యవు నువ్వు, నువ్వే దాచిపెట్టుకుంటావు.
నాది అనే ఫీలింగ్ చాలా విలువైనది.
వస్తుంది ఒకటి వస్తుంది, రెండోది ఆలోచింది. ఇంకా నాకు ఇస్తున్నప్పుడు నా పరంగా ఏం ఆలోచనలు వస్తాయి?
మీ పరంగా.
ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా డౌట్ వస్తుందా రాదా?
ఇస్తాడా ఇవ్వడా అని తెలియదు.
ఖచ్చితంగా వస్తుంది. ఆ తర్వాత ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా నవ్వుకుంటూ నవ్వుకుంటూనే పేపరు డాక్యుమెంట్ అన్నీ వస్తాయా రావా?
హ్మ్.
నవ్వుకుంటూ నవ్వుకుంటూనే అంటే ఒక పెద్ద మనిషి ముందలే ఎందుకు వచ్చింది? బంగారం గనుక, ఆ బంగారం ప్రాపంచికమైంది గనక.
విలువైనది.
నీళ్లు ప్రాపంచికం కాదు, ప్రకృతి.
హ్మ్.
మొన్న మన ఇంటికి బంధువులు వచ్చి మా ఇంట్లో ఉన్న గాలంతా పీల్చుకుని పేరు కొడుకులని అంటావా ఏమన్నా? అది ప్రకృతిది. అది ఎన్ని నీళ్లు తాగారు. ఎప్పుడన్నా నువ్వు గొడవైనప్పుడు నేను నీకు ఎంత కష్ట సమయంలో నేను ఎంత డబ్బు ఇచ్చాను, కష్ట సమయంలో భోజనం పెట్టాను అంటారు. కానీ ఆ భోజనంలో నీళ్ళు కూడా ఇచ్చానంటారా? ఎందుకంటే ఇది ఇస్తున్నావు కదా అనడానికి ఏమి నీళ్ళని క్లెయిమ్ చేసుకోవడానికి లేదు.
హ్మ్.
ఎందుకంటే నీళ్ళలో నీ ప్రయత్నము కానీ నీ ప్రమేయము కానీ నీ యొక్క ప్రయాస కానీ ఏమీ లేదు. భోజనంలో ఉంది నీ ప్రయత్నం, నీ ప్రయాస. బంగారంలో నీ ప్రయత్నం, ప్రయాస ఉంది.
నీరులో కూడా ఉంది కదా!
ఒకవేళ నీళ్లు కనుక నువ్వు 1,00,000 రూపాయలకు కొంటే నువ్వు ఇస్తాను అనుకుంటున్నావా?
అహా! అంత కొనపైన ప్రయాస అనేది కొంత ఉంటది.
లేదు. ఎక్కడుంది? ఎక్కడుంది చెప్పు.
ఇప్పుడు మన ఇంట్లో వాటర్ లేవు. కొంతమంది
లేని సిచ్యువేషన్ లేనే లేదు. ఇప్పుడు బాలాజీ గారు నువ్వు నీళ్లు గనక
గాలి లేకపోతే ఇంట్లోకి ఎవరిని రానియరు.
బోరేపించుకోవాలంటే వాటికి పెట్టే మనీ
అది వేరు, అది వేరు. ఒక్కసారి వేసిన తర్వాత వస్తూ ఉన్నాయి నీళ్ళు, అంతే. ఆ వచ్చిన అంతే తప్ప బోరుకి మాకు 40,000 అయిందండి, మీరు ఆటన పెడితే నీళ్ళు ఇస్తానన్నావు అనుకో, ఇంకా నువ్వు కంప్లీట్గా ప్రపంచంలో ఉన్నావు. ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవాలంటే నీళ్ళు ఇచ్చి నువ్వు, బంగారం ఇచ్చి నువ్వు, ఆ రెండు స్థితుల్లో నీ మనసు ఆడే ఆట చూడు.
హ్మ్.
ఇప్పుడు రెండోది, నేను బంగారం అసలు ఏమని అనట్లేదు. ఒకవేళ ఇస్తే నీళ్ళు ఇచ్చినట్టు, లేకపోతే ఇవ్వనని చెప్పు. ఇప్పుడు చాలామంది నన్నే అప్పుడప్పుడు అంటారు, డబ్బులు ఇవ్వంటే ఇయ్యనంటే, అంటే నీ దగ్గర లేవని, నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి నీకు ఇవ్వడానికి కాదు, నాకు ఉపయోగించుకోవడానికి.
హ్మ్.
రెండోది, నిజంగా నాకు అవసరం లేదు ఎక్కువ అంటే ఇస్తాను, కానీ ఇప్పుడు కుదరదు. ఇంతేనా మన స్నేహం? నువ్వు దీనికి స్నేహానికి లింక్ పెట్టినావంటే టాటా బాయ్ బాయ్.
హ్మ్.
విషయాన్ని విషయంగా చూడు. నువ్వు అడిగితే ఒక వ్యక్తి ఎస్ చెప్పినా నో చెప్పినా ఓకే అనుకున్నప్పుడే అడిగే అర్హత ఉంది నీకు. నువ్వు అడగగానే ఓన్లీ ఎస్సే చెప్పాలంటే అది అడగడం కాదు, అది డిక్టేటర్షిప్.
హ్మ్.
అది నువ్వు ఇంకా నువ్వు దూరమే ఉన్నావు కానీ గన్ను పెట్టేసిన ఆల్రెడీ పాయింట్ బ్లాంక్లో.
హ్మ్.
అది ఎక్కడ అడగడం? అది అడగడం కాదు, బలవంతం చేయడం, కోయర్షన్ అంటే. It's not asking.
సో ఆధ్యాత్మికత అనేది, ఆధ్యాత్మిక జీవనం అంత సులువు ఏమి, దానికి నేను ధ్యానాలు చేయక్కర్లేదు. నీళ్ళు ఇస్తున్నప్పుడు నీవు, బంగారం ఇస్తున్నప్పుడు నువ్వు. ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నారు, పేర్లు తప్ప ఏమీ తెలియదు. హృదయం, మీ కులము మా కులము, వాళ్ళు మంచి ఆస్తిపరులు, ఆ తర్వాత చక్కటి కుటుంబము, మా తోటి కోడలికి అందరికి చీరలు పెట్టారు, వాళ్ళ ఇల్లు ఎంత బాగుందో, ఇదంతా మనసు. ఇక్కడ విషయం వాళ్ళు బాగుంటారా బాగుంటారని కాదు, వాళ్ళు బెనిఫిట్ అవుతున్నారు లేదా అని ప్రపంచం. బెనిఫిట్ ఓరియంటెడ్ ప్రపంచం అంటే. హృదయం బెనిఫిట్ ఓరియంటెడ్ కాదు, it's a being అంతే. You live and let live. మనసులో ఆక్షేపణలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి, కోపాలు ఉన్నాయి, డౌట్ ఉంది. హృదయంలో డౌట్ లేదు, ఉన్నదేదో ఉన్నదంతే. సో మనసు పట్టుకున్నవాడు, మనసులో ఉన్నవాడు బాగుంటాడు ప్రపంచంలో, బాగా కనిపిస్తాడు కూడా. సో హృదయంలో ఉన్నవాడు ఏమీ పట్టకుండా పోతాడు. అదృష్టవశాత్తు అతనికి కాస్త గుర్తింపు గిర్తింపు వచ్చినప్పటికీ అది అతను తీసుకోడు. ఇప్పుడు నీళ్ళు ఇచ్చిన తర్వాత ఎవరన్నా ఒక స్టేజ్ మీద మొన్న నీళ్ళు అడిగితే ఇచ్చాడు కరుణ్, అందుకని అతనికి ఒక ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, అతనికి పద్మశ్రీ ఇవ్వాలి, వద్దు సార్, వద్దండి వద్దండి అంటే అంతటి లఫుట్ పనికి పద్మశ్రీ అంటావా లేదా? నీళ్ళు ఇచ్చినందుకు నీకు పద్మశ్రీ ఇస్తే ఇజ్జత్ పోతుంది నీకు. అసలు ఎవరికి వస్తుంది అంటే కొన్ని కోట్ల మందికి నీళ్ళు ఇవ్వడానికి ఒక వ్యక్తి చాలా కష్టపడి డబ్బు సేకరించి ట్యాంకర్లు కొని అట్లా చేస్తే పద్మశ్రీ వస్తే తీసుకుంటాడు వాడు. నువ్వు జస్ట్ పక్కవాడికి నీళ్ళు ఇచ్చినప్పుడు you don't seek identity. అవునా కాదా?
హ్మ్.
ఇంతే. సో ఇప్పుడు రమణ మహర్షి ఎవరు అంటే ప్రపంచం అంటుకొని మనసున్నవాడు.
హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షి కంప్లీట్గా ప్రపంచాన్ని డిస్కార్డ్ చేశాడు.
హ్మ్.
సో నేను రమణ మహర్షిని అనుసరిస్తలేను, అనుకరిస్తలేను కూడా. అంటే నీదర్ ఫాలోయింగ్ నార్ ఇమిటేటింగ్. నేను తత్వ విచారణ చేస్తే నాకేమర్థమైంది, ప్రపంచం అంటుకోకుండా ప్రపంచంలోనే ఉండొచ్చని నేను తెలుసుకున్నా. అట్లా నీవేదన్నా తెలుసుకో, ఏది బాగుంటే అది పట్టుకో. కానీ ఏదేమైనా సరే నీ యొక్క చేష్ట, నీ యొక్క మాటలో క్యాల్కులేషన్ వచ్చిందా నువ్వు నీలా ఉండవు.
హ్మ్.
అందులో భవిష్యత్తుకు సంబంధించిన భయం ఉంది ఖచ్చితంగా.
క్యాలిక్యులేషన్స్ అంటే ఎలా హ్మ్.
లెక్క. ఇప్పుడు బంగారం ఇస్తున్నావు అంటే భవిష్యత్తు వచ్చేసింది ఆల్రెడీ.
హ్మ్.
నీళ్ళలో ఎప్పుడన్నా భవిష్యత్తు ఉందా? నీళ్ళలో ఏ కండిషన్స్ లేవు. సో మనసు అనేది కండిషన్స్, హృదయం అనేది అన్కండిషనాలిటీ. అందుకే అన్కండిషనల్ లవ్ అంటారు. అంటే ఏమిటి అసలు? ఏ షరతులు లేని ప్రేమ.
హ్మ్.
ఏ షరతులు లేని ప్రేమ అంటే ఏమిటి? నువ్వు ఎలా ఉంటే అలా ఉండు, నేను ఎలా ఉంటే అలా ఉంటా.
హ్మ్.
వెళ్ళిపోతా వెళ్ళిపో, సరే ప్రేమ. వెళ్ళిపోతుంటే ఎందుకు పోతున్నావు చెప్పకుండా, ఇది ప్రేమ కాదు, ఇది సంథింగ్ ఎల్స్.
సో ప్రపంచాన్ని మొత్తం ఇప్పుడు రాజ్యాలు లేవు కానీ దాదాపు చాలా ఏళ్ళు రాజ్యాల్లాగానే ఉంటాయి. అందులో హస్బెండ్ రాజు, అట్లా కొందరు ఆ ఇంట్లోనే దాసులు ఉంటారు, ఆ ఇంట్లోనే సేవకులు ఉంటారు.
హ్మ్.
వ్యవస్థ చూడు ఒకసారి ఇల్లు ఎట్లుందో. ఇండియా మన ప్రతి కుటుంబానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది, ఒక లీగల్ స్ట్రక్చర్ ఉంటుంది, పనిష్మెంట్స్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కోడ్స్ ఆఫ్ కండక్ట్స్ ఉంటాయి, ఎథిక్స్ ఉంటాయి, ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి, ఆల్ఫా అండ్ ఒమేగా ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిందంటే రెండు మూడు పదాలు నీకు తెలియదు కదా.
అయిపోయినా
ఒకసారి మన రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాంజలి ఒక మ్యాగ్నమ్ ఓపస్ అని చెప్పిన నేను.
హ్మ్.
ఓ ఫ్రెండ్ నాకు మెసేజ్ పెట్టాడు రా, చాలా స్టోర్స్లో వెతికాను మ్యాగ్నమ్ ఓపస్ దొరకలేదని.
మాట్లాడి దొరికిందా?
వెతికింది బ్రాండ్ షాప్లో కాదురా రే, పుస్తకాల షాప్లోనే. సో మ్యాగ్నమ్ ఓపస్ అంటే ఇప్పుడు నేను చెప్పిన దాన్ని ఇంగ్లీష్లో చెప్పిన దాన్ని ఆ పదానికి తెలుగు అర్థం ఏమైంటుందో గెస్ట్ చేయండి చూద్దాం. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాంజలి ఒక మ్యాగ్నమ్ ఓపస్. అట్లాగే విన్సెంట్ వ్యాంగో వేసిన పొటాటో ఈటర్స్ కానీ స్టారీ నైట్స్ కానీ ఒక మ్యాగ్నమ్ ఓపస్ తన జీవితంలో.
పినాకిలా అంటే
తెలుగులో చెప్పంటే మళ్ళీ పినాకిల్ అంటాడు. ఫ్యూ ఇయర్స్ లాటర్ అనే దీని తర్వాత మ్యాగ్నమ్ ఓపస్ అంటే ఎన్నో రచనలు చేశావు,
మహోత్కృష్టమైన.
హ్మ్.
అది పరమోత్కృష్ట రచన అనమాట. తన యొక్క రచనా శైలిని, తన యొక్క రాసే పద్ధతిని, తన క్రియేటివిటీని శిఖరస్థాయిలో నిలబెట్టిన ఒకానొక వర్క్. అది నువ్వు డిసైడ్ చేయవు, అది ప్రజలే డిసైడ్ చేస్తారు. మ్యాగ్నమ్ ఓపస్ రెండు రకాలు ఉంటాయి. రాసేవాడికి అన్ని మ్యాగ్నమ్ ఓపస్లే, ప్రపంచానికి ఒకటి ఉంటుంది. విన్సెంట్ వ్యాంగో వేసిన మాస్టర్ పీస్ అని మనకు విన్సెంట్ వ్యాంగో అడుగు అన్ని మాస్టర్ పీస్లే, ఎందుకంటే is a master, whatever comes out of him is mastery. మీరు ఇచ్చిన టాక్స్లో ఇది చాలా మంచి టాక్, అది అతనికి, నాకు అన్ని టాక్స్ మంచివే.
హ్మ్.
సో అన్నిటినీ సరిగ్గా చూడగలిగితే లిబరేషన్ ఉంది, లేకపోతే అక్కడే బంధనం ఉంది. సో నీ ప్రతి చేష్టలోనూ ప్రపంచం ఉంది, ప్రకృతి ఉంది. ప్రకృతిలో నీవు నేననే తారతమ్యము లేదు. ఎవరన్నా రోడ్డు మీద నీళ్ళు అడిగితే ఎట్లిస్తారు అసలు? తీసుకోండి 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 తీసుకోండి, పైసలు అడుగు, ఎవడి బేను అంటున్నాను. తప్పనట్లేదు, కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే ముంచేస్తారు. కానీ విషయం అర్థం చేసుకున్నప్పుడు ఓహో డబ్బుల విషయంలో, బంగారం విషయంలో, కులమతాల విషయంలో, ఇట్లాంటి విషయాల్లో మనసు వస్తుంది, మనసు దూరుతుంది, మనసు ఒక రంగు వేస్తుంది అని తెలుసుకో.
హ్మ్.
తద్వారా మెల్లమెల్లగా తగ్గిస్తురా.
అందుకే యోగులు ఏం చేశారు, అసలు పైసలే పెట్టుకోలేదు. తద్వారా ఎవడు అడగడు కదా. భోజనం పెట్టారా చక్కగా ఆశ్రమాల్లో? భోజనానికి మనసుకు సంబంధం లేదు, ఆ హృదయం అది. ఇప్పుడు మనం ఎవరికైనా భోజనం పెడితే చూడరా ఎంత తింటున్నాడు, ఎన్ని కప్పులు పెడుతున్నావో లెక్క పెట్టుకో నా కొడక, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనకు ఆకలి ఉన్నా లేకున్నా అంత తినాలి మనం అని ఎవడు అనుకోడు. పైసలు ఇచ్చావా క్యాల్కులేషన్ వచ్చింది, ఎక్కడ క్యాల్కులేషన్ ఉందో అక్కడ మనసు ఉంది. అందుకే ఆత్మదర్శనంలో సింపుల్ స్టేట్మెంట్, సంఖ్య ఉందా నువ్వు మనసులో ఉన్నావు, సంఖ్య లేదా నువ్వు హృదయంలో ఉన్నావు. సంఖ్య ఎక్కడెక్కడ లేదో చెక్ చేసుకో, ఎక్కడెక్కడ లేదో అక్కడ ఎంత హ్యాపీగా ఉన్నావు నువ్వు. నిద్రలో సంఖ్య లేదు, ఎన్ని చెంబుల స్నానం చేస్తున్నావో సంఖ్య లేదు, ఎన్నిసార్లు శ్వాసిస్తున్నావో సంఖ్య లేదు, నీకు ఎన్ని బట్టల జతలు ఉన్నాయో సంఖ్య లేదు, నేను ఎత్తిన ఎన్ని ఎంటికలు ఉన్నాయో సంఖ్య లేదు. కానీ ఎన్ని గజాల ప్లేస్ ఉందో సంఖ్య ఉంది. ఒక అర్ధ గజం పోయిందా నీ బుర్ర ఖరాబ్ అయిపోతుంది. ఎంత శాలరీ ఉందో సంఖ్య ఉంది, ఒక్క 1000 రూపాయలు తగ్గిందా బాధ వస్తుంది.
హ్మ్.
నన్ను ఎవరు అడిగితే నేను ఇచ్చిన ఆన్సర్ ఇది. ఈ విషయం అర్థమైన తర్వాత నా హోల్ అండర్స్టాండింగ్లో గొప్ప మార్పు వచ్చింది. ఇది ప్రపంచం కోసం నాలో వచ్చింది మార్పు.
హ్మ్.
అంతవరకు ఏమన్నా ఎర్న్ చేస్తున్నావా, నెలకెంత సంపాదిస్తావు బాబు అంటే గింజుకునేవాడిని, అసలు ఏం చెప్పాలో తెలియక ఇజ్జత్ పోయేది అసలు. నేను ఎందుకంటే నాది ఎప్పుడు తగ్గుతూ వచ్చింది, మంచిగా ఉంది అది.
ఇప్పుడు నాదంతే.
అంటే నేను నా ప్రశాంతత కోసం పైసలు వదిలేసుకుంటూ వస్తున్నా కదా. నేను ఒక దాంట్లో పనిచేస్తే నాకు 22,000 ఇచ్చేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నాకు టైం అండ్ స్పేస్, రెస్పెక్ట్, నీకు కావాల్సిన ఫ్రీడమ్ తీసుకో, పెయింటింగ్స్ చేసుకో అన్న తర్వాత నేను 10,000కు పనిచేసిన.
హ్మ్.
నా ఫ్రెండ్కి చెప్తే సిగ్గు లేదు, 22,000 అయిన తర్వాత 50,000 కావాలి కదా డెవలప్మెంట్ అదా, అబ్బా అసలు నేను ఎంత లాస్ అయిపోతే ఇట్లాంటి వచ్చినాయి. సో 2009 తర్వాత నా భాషలో ఎంత మార్పు వచ్చింది, ఇట్లా స్పష్టత ఇప్పుడు చెప్పినా అందులో ఎవ్వడు నో చెప్పడానికి లేదు. నువ్వు నెలకి ఎంత సంపాదిస్తావు బాబు అన్నాడు. నేను ఆయనకి ఇచ్చిన జవాబు, నేను జీవితకాలంలో ఎంతో అంత సంపాదిస్తానని చెప్పాను. నెల లేదు, నెల సంఖ్య, జీవితం అనే సంఖ్య కాదు. అతని జీవితం చాలా గొప్పది, ఎన్ని నెలల్లో ఉన్నాయి అందులో. ఓవరాల్గా నేను తప్పకుండా కొంత ఎర్న్ చేస్తాను, కొంత రూపాయి కావచ్చు, 5 రూపాయలు కావచ్చు. రెండోది, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి తప్పక ఎర్న్ చేస్తాడు.
హ్మ్.
నీ దగ్గర పుట్టుకతో ఏమీ లేవు, రూపాయి ఎర్న్ చేసినట్టే. ఈ బట్టలు కూడా ఎర్నే. ఈ పుస్తకం మన రెడ్డి గారు ఇచ్చారు, మళ్ళీ తీసుకెళ్తా అన్నారు. ప్రస్తుతానికి నాదే, నేను మంచిగా చూసుకుంటా. అతను అడిగినప్పుడు మళ్ళీ మంచిగా ఇచ్చేస్తాను. నా దగ్గర ఉన్న పుస్తకం కావాలంటే తీసు. మొన్న ఎవరో నా దగ్గర ఉన్న పుస్తకం మీరు వాడుకోవచ్చండి, తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు, రైట్గా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. నేను వచ్చి మొత్తం కార్లో వేసుకుని పోతా, మీకేం బాధ కదా అన్నారు.
హ్మ్.
నేను నా అడ్రస్ ఇవ్వనన్నా. అది నేను ఇచ్చిన జవాబు అయిపోయింది. అంటే ప్రతిదాన్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు, ప్రతిదాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే నీ మనసు కుదుట పడుతుంది.
తప్పుగా అర్థం చేసుకుంటే వేరే. ఇప్పుడు ఇది యూట్యూబ్లో ఇది పెట్టాము, పుస్తకాలు కొన్నే ఉన్నాయని అమ్ముకు దొబ్బడానికి ఏదో మంచి స్ట్రాటజీ అని ఒకటి పెట్టాడు.
హ్మ్.
నేను దానికి ఇచ్చిన జవాబు అంటే నిజంగా కొన్నే ఉన్నాయి, నువ్వు నమ్ముతావా నమ్మవా అని కాదు, నిజంగా కొన్నే ఉన్నాయి.
హ్మ్.
అతనేం దూషించలేదు, అలా అనే స్వేచ్ఛ అతనికి ఉంది, అలా ఉంది అతని మనస్సు.
హ్మ్.
అంటే అన్నిటినీ డౌట్ పడుతూ అతను ఏనాడు పుస్తకం రాయడు, అతను ఏనాడు ప్రింట్ చేయించడు, ఏమీ చేయడు, ఊరికే కొండ మీద కూర్చొని ఆయన చెప్తూ ఉంటాడు. ఏదైనా చెప్పొచ్చు. ఒక అహంభావం ఉన్నాడంట, అతని మాట ఇంట్లో ఎవరు వినట్లేదురా నవీన్. ఇప్పుడు కొండెక్కి కూర్చున్నాడు, తనకు ఐడియా వచ్చింది. ఆ కొండకి అంటే కొండ అంటే మరి పెద్ద కొండ కాదు, చిన్న గుట్ట లాంటిది. ఆ గుట్ట కానుకొని చాలా పొలాలు ఉన్నాయి. పైన కూర్చొని మంచిగా బల్ల గిల్ల వేసుకొని వాటర్ గిట్ట టీ అన్ని పెట్టుకొని ఒక కట్టె పట్టుకొని ఆ కింద అక్కడెక్కడ వ్యవసాయం చేస్తున్నాడు, దున్నుతున్నాడు. మంచిగా దున్ను, అట్లవో అట్లవో అట్లా పోవాలి, సాయంత్రం వరకు అయిపోవాలి చూడు. ఎవరో చూసి అన్నారంటే ఎవరికి చెప్తున్నారంటే నేను చెప్పేది ఆ విధవలకి వినబడదు, కానీ నా ఆత్మ సంతృప్తి చెందుతుంది. I'm satisfied because నేను చెప్పేది అట్లీస్ట్ నాకు చెప్పే అవకాశం ఉంది, ఇంట్లో చెప్పనిస్తలేరు. సో చాలామంది చేసేది ఇదే, ఊరికే వాళ్ళు ఏమీ చేయరు, బట్ చెప్తారు, ఎందుకంటే నోరు అందుబాటులో ఉంది, చెప్తారు అంతే. ఎవడైనా చేసిన వాడు చెప్తే, ఉదాహరణకి సినిమాలు తీయని వాడు సినిమాని విమర్శించే విధానం చూడు, ఒక సినిమా తీసిన వాడు సినిమాని విమర్శించే విధానం చాలా తేడా ఉంటుంది.
హ్మ్.
సినిమా తీయని వాడు మస్తు చెప్తాడు, ఏ బాగాలేదు, గలీజ్ ఉంది, సౌండ్ బాగాలేదు.
హ్మ్.
అతనే సినిమా తీస్తే ఏమంటాడు తెలుసా, అసలు సినిమా తీయడం ఎంత గొప్ప విషయం తెలుసా, సక్సెస్ ఫెయిల్యూర్ తర్వాత అది లక్.
హ్మ్.
కానీ ఒక సినిమా మొదలుపెట్టి దాన్ని కథ రాసి దాన్ని లొకేషన్కి తీసుకెళ్ళి షూటింగ్ చేసి, సో అనుభవం ఉన్నవాడు ఒకలా చూస్తాడు, ఏమి చేయకుండా మాట్లాడేవాడు ఎప్పుడు ఉన్నాడు.
కొంతమందిని
అలాంటి వాళ్ళని ఎప్పుడు పట్టించుకోవద్దు.
హ్మ్.
So coming back to the point ఏంటంటే, హృదయంలో ఉంటే ఆనందం బాగుంటుంది లైఫ్. సో నేను మళ్ళీ ఈ విషయాన్ని ఖచ్చితంగా చెప్పాలి, లేకపోతే వ్యాఖ్య పూర్తవదు. నువ్వు హృదయంలో జీవించావనుకో, ప్రాపంచికపరమైన సక్సెస్ ఫెయిల్యూరు, సక్సెస్ లేకపోతే డబ్బు ఇవి అంటుకోకపోవచ్చు నీకు. నువ్వు సాదాసీదా మనిషిగా నువ్వు జీవితాన్ని జీవించి పూర్తి చేయొచ్చు. నీ బేసిక్ నీడ్స్ వరకు ఓకే, దానికి గొప్ప గొప్ప టాలెంట్స్ ఎందుకురా?
హ్మ్.
నువ్వు బతకడానికి కొంత ఆహారము ఒక మూల చూసుకోవడానికి ఇంత టాలెంట్స్ ఎందుకు? ఇంత ఆపదాపి ఇంత పరుగు అక్కర్లేదు. మనిషి పరిగెడుతున్నది ఉన్నది అనుభవిస్తలేడు సరికది ఇంకేదో కావాలి. మనం అట్లాంటి వాళ్ళ గురించి కాదు మనం మాట్లాడుతున్నది. ఇప్పుడు మనం ఇక్కడే ఉంటున్నాం, పెయింటింగ్స్ చేస్తున్నాం, పుస్తకాలు రాస్తున్నాం. నిజంగా పెయింటింగ్స్ చేయడం వల్ల డబ్బు వస్తే అనుభవిద్దాం.
మనం అనుభవించేది ఏం లేదు, మనం సెటిల్ అయినాం ఆల్రెడీ. పెయింటింగ్ వస్తే ఇప్పుడు నేను కిరీటం ఏం పెట్టుకోను, లేకపోతే ఇక్కడ బ్రేస్లెట్ బంగారుది ఏం పెట్టుకోను. ఈ కాంటెంపరీ వరల్డ్లో డే టు డే లైఫ్లో ఏవే ఉంటే మన జీవితం సరళంగా ఉంటుందో అవన్నీ ఉంచుకుందాం.
హ్మ్.
నిన్న ఎవరో అడిగారు యూట్యూబ్ ఎందుకు చేస్తున్నారు, ఉంది కాబట్టి. విషయం చేస్తున్నావా చేస్తలేవా కాదు, మిస్యూజ్ చేయకుండా చేస్తున్నావా, ఎరుకలో చేస్తున్నావా అనేది పాయింట్. చేయాలంటే ఏదైనా చేయొచ్చు కదా, Anything can be done.
హ్మ్.
అసలు నియంత్రణ లేదు. ఆఫీస్లో చూసేవాడు ఉన్నాడు, యూట్యూబ్లో ఏది లేదు. నువ్వు దేని గురించైనా చేయొచ్చు, తిట్టి పెట్టొచ్చు. ఇప్పుడు ఎవరెవరైతే యూట్యూబ్ టాక్స్లో రకరకాల పొలిటీషియన్స్ నోటికి వచ్చినట్టు తిడుతున్నారో ఒక్కసారి వీళ్ళు ఆ ప్లేస్లో ఉంటే తెలుస్తుంది ఎంత ఈజీ నువ్వు ఒకరిని క్రిటిసైజ్ చేయడం. You are just making money out of blaming somebody. ఒక 50 ఏళ్ళు అయింది, నువ్వేం సాధిస్తావు, నువ్వేం నేర్చుకున్నావు?
నథింగ్.
నువ్వు నా ప్రయత్నం వేరే వాళ్ళను వదిలేసి మనం వ్యక్తిగతంగా ఏమేం చేయగలము అవన్నీ చేద్దాం. నువ్వు వ్యక్తిగతంగా పెయింటింగ్ మంచిగా అసలు దిల్ కోల్కే పెయింటింగ్ అసలు నువ్వు, నేను అంటాను థింకే చేయకు అసలు, కుటుంబం బాధ అవన్నీ కాదు, తినడానికి తిండి ఉందా, పడుకోవడానికి ప్లేస్ ఉందా, నువ్వు జస్ట్ పెయింటింగ్ చేస్తూ ఉండు. ఏవేవి నువ్వు కోరుకున్నావు అంతకు 10 రెట్లు నీ లైఫ్లోకి వస్తాయి. కానీ నువ్వు ప్రయత్నం వల్ల వస్తే పట్టుకుంటావు దాన్ని. ఇటు నువ్వు పెయింటింగ్ చేస్తే వచ్చిందనుకో పట్టుకునేది ఏముండదు, ఫ్రీగానే ఉన్నావు.
హ్మ్.
వస్తే వచ్చింది, లేకపోతే లేదు.
అదే ట్రై చేస్తాను.
అది అర్థం చేసుకుంటే నిజమైన వర్క్ స్టార్ట్ అవుతుంది. ఒక మనిషి ఎలా ఎదగాలంటే అమెజాన్లో అడవిలో ఉన్న ఒక చెట్టు ఓ వృక్షం ఎదిగినట్టు ఎదగాలి. ఎవరితో పోలిక లేదు, ఎవరు చూస్తారు లేదు, సందర్శకులు లేరు, ఎవ్వరు లేరు, కానీ ఇట్లా దాని పొటెన్షియల్ని పరిపూర్ణంగా ఆవిష్కరించుకుంది. హృదయం అట్లా ఉంటుంది. మనసు ఎప్పుడు పోలిక వల్ల ఎదుగుతుంది, హృదయము సహజంగా ఎదుగుతుంది. మనసు ఎక్కువన్నా ఎదగొచ్చు, తక్కువన్నా ఎదగొచ్చు. హృదయం ఎంత ఎదగాలనో అంతే ఎదుగుతుంది. ఎక్కువ ఎదగదు, తక్కువ ఎదగదు. ఎంత శక్తి ఉందో అంత పని చేస్తావు అంతే. ఎవరైనా అంటున్నారు ఏ ఇంకా చేయాలి, నాది అంతే. నాకు ఎవరో చెప్తున్నారు ఇంకా లైట్స్ తెచ్చుకో, కెమెరాలు తెచ్చుకో, మొత్తం గ్రీన్ మ్యాట్ పెట్టుకో, అలా చేస్తే అలసిపోతా, జనాలు చూస్తే చూసిరు లేకపోతే లేదు. నాది ఇంతే, ఇంకా జీవితకాలానికి ఇంతేరా నవీను. అరే మన హైయెస్ట్ టెక్నాలజీ చూపిద్దాం ఇక్కడికి. అది కాదు, అది ఇప్పుడు మేము వాడే హైయెస్ట్ టెక్నాలజీ ఇది ఒక్కటే, ఇంతకు మించి మా దగ్గర ఏమీ లేదు. ఇంకోటి, ఇది ఆపరేట్ చేయడానికి ఏ టాలెంట్ అక్కర్లేదు.
కాసేపు డబ్బా.
ఇది స్టాండ్.
ఇది విషయాన్ని అర్థం చేసుకొని బతికేసేయాలంతే. అప్పో దీపో భవ, నాకు ఇట్లా అర్థమైంది, నువ్వే కాంతి విఘ అన్నాడు.
హ్మ్.
ఇగో సింప్లిఫై లైఫ్. అదంతా చేసేది నువ్వు ఎవరి దృష్టిలోనూ బాగుంటానికి, నువ్వు బాగుంటానికి కాదు. నేను అందరి దృష్టిలో బస్ట్ పెట్టిపోయినా పర్వాలేదు, నేనైతే హాయిగా ఉండాలనుకుంటున్నాను. నా వల్ల ఎవరికి నష్టం లేదు, లాభం కూడా లేదు, పర్వాలేదు, అంతే, it's okay. So హృదయంతో ఉంటే ఇట్లా ఉంది లైఫ్. మన పని ఉంది, ఆ పని పరిపూర్ణంగా చేద్దాం. మనసు అనుకో ఆడికి నచ్చాలి.
చూడు, నేను ఒక చరిత్ర రాస్తా, ఈ ఒక లాంగ్ షాట్ వస్తుంది, నువ్వేవాడు, నువ్వు చేసే పని ఎంత. నేను ఎప్పుడైనా డైలాగ్ ఒకటి చేసి మళ్ళీ చెప్దాం ఇది, ఇదే వీలైతే ఒకటి బోర్డు రాస్తే, ఒక గ్యాలక్సీ నుంచి చూస్తే ఈ భూమి ఎంత, అందులో భారతదేశం ఎంత, అందులో తెలుగు రాష్ట్రాలు ఎంత, తెలుగు రాష్ట్రాల్లో నీ యొక్క జిల్లా ఎంత, జిల్లాలో నీ ఊరు ఎంత, నీ ఊరిలో నీ వీధి ఎంత, నీ వీధిలో నీ ఇల్లు ఎంత, ఆ ఇంట్లో నీ గది ఎంత, అందులో నీవెంత, నువ్వు చేసే పని ఎంత, నీ బోడి అహంకారం ఎంత, అసలు నథింగ్ అసలు. రెండోది, దీన్నే ఇట్లా చూడు, ఆకాశం ఎంత, అందులో భూమి ఎంత, అందులో భారతదేశం ఎంత, అందులో తెలుగు రాష్ట్రాలు ఎంత, అందులో నీ జిల్లా ఎంత, నీ వీధి ఎంత, నీ ఇల్లు ఎంత, అందులో నువ్వు ఉన్నావు, నీకు సాధ్యమైంది నువ్వు చెయ్యి. చంద్రునికి సాధ్యమైంది చంద్రుడు చేస్తున్నాడు, సూర్యునికి సాధ్యమైంది సూర్యుడు చేస్తున్నాడు. బాత్ ఖతం హోగయా. పోలిక లేదు. పోలిక తీసేస్తే ఒకటి, పోలిక ఉంటే ఒకటి. సో ఆధ్యాత్మికత యొక్క సమగ్ర స్వరూపాన్ని ఎవరు అర్థం చేసుకోవాల్సిన ఫస్ట్ ఫండమెంటల్ వచ్చింది చెప్తా. వంట చేయాలంటే ఒక్కటి ఖచ్చితంగా ఉండాలి. ఏందిరా అది?
గ్యాస్.
కరెక్టే. ఇంకా గ్యాస్ కాదు, ఇప్పుడు కట్టెలు ఉన్నాయి, మంట ఉండాలి.
మంట ఉండాలి.
మంట లేదా వంట లేదు. <laughs> ఇది భలే ఉంది డైలాగ్.
అన్కుక్డ్ ఫుడ్ కూడా ఉంది కదా.
వంట చేసుకోవాలంటే అన్న ఆల్రెడీ.
ఓకే. ఓకే.
మంట లోపల కూడా ఉండిద్ది.
మరి నీది ఉదరంలో జఠరాగ్ని లేదా దూర్తుడా? <laughs> సో వంట చేసుకోవాలంటే మంట కావాలి, అవునా కదా?
హ్మ్.
అది కంపల్సరీ, అవునా కదా? It is must and should.
హ్మ్.
అట్లా ఆధ్యాత్మికతను అర్థం చేసుకుంటే ఒక్కటి మస్ట్ అండ్ should ఏంది? పోలిక ఉండకూడదు. ఈ గదిలో మనం నలుగురం యూనిక్ బీయింగ్స్ ఎందుకో తెలుసా? మనం ఎవరితో ఎవరం పోల్చుకోవడం లేదు.
హ్మ్.
ఇది జీవితకాలం కొనసాగిస్తే ఇంతకు మించిన ఆధ్యాత్మికత మొదటి స్టెప్ పూర్తయిపోయింది. అదే 90%. మా గురువురా గారులా కావాలి అయిపోయాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎవరో నీకు తెలియదు, తెలియదని ఎట్లయితావు? అది అవ్వదమ్మా. సరే మళ్ళా సో చదవండి రమణ భాషణములు, సరదాగా చదవండి. ఈ పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి అని అందరూ అడుగుతున్నారు, మీరే వెతుకులాడండి, నాకు కూడా తెలియదు. తర్వాత నేను ఎప్పుడు పుస్తకాలు లింక్స్ గట్రా పెట్టను, వెతుకులాడి కొనుక్కోండి అంతే. ఆసక్తి ఉంటే వెతుకులాడతాడు మనిషి. ఎవడన్నా సులభ్ కాంప్లెక్స్ లింక్ పెడతాడా? ఇది వచ్చినప్పుడు లింక్ పెట్టలేదు కాబట్టి పోయలేదంటే
మొన్న నేను వెతుక్కుంటూ పోయినా.
పోతుంది. ఒకసారి బస్సు పోతుంది, శాలిగడ నేను పోతున్నాం మధ్యప్రదేశ్లో పర్ఫార్మెన్స్కి, అది స్లీపర్ కోచ్, వాడు ఆపట్లేదురా, మా వాడికి వస్తుంది. తలుపు కూడా అందరు నిద్రపోతున్నారు, తలుపు కొడితే వాడికి వినిపిస్తలేదు.
హ్మ్.
ఏం చేయాలరా అర్థం కావట్లేదా.
వాటర్ డబ్బా అంటే అనగానే ఎస్ ఐడియా వచ్చింది. అటు తిరిగి డబ్బా మూత ఓపెన్ చేసి వాడు ఆశ్చర్యపోయిందంటే ఇది నిండిపోతుందిరా ఎట్లా అంటున్నాడు. నేను 2 లీటర్స్ అబ్బా ఎత్తుకులాడుకోవే అంటే ఎవడి కాడుంది వే ఈ టైంలో అవన్నీ ఎట్లా తెలుస్తాయి, నువ్వు లాజిక్లు మాట్లాడుతున్నావు అన్నాడు. ఇదంతా అయిపోయిన తర్వాత నేను అటు ఇటు పరిగెత్తి ఎవరినో నీళ్ళు ఇట్లా వాడబోసి డబ్బా ఇచ్చిన తర్వాత ప్రశాంతంగా అయ్యాడా వాడు. బస్సు అయిపోయాడు, బాత్రూమ్ ఇద్దరు పోసుకునే వాళ్ళు పోసుకోవచ్చు అన్నాడు రా. అప్పుడు మా వాడి ఎక్స్ప్రెషన్ చూడాలి. అంటే నానా ఇబ్బందులు పడ్డ తర్వాత అది వచ్చింది, అది వాడు ఆపాడు. ఆశ్చర్యం, ఆ డ్రైవర్ కానీ ఏమనలేదు, ఇట్లా చూసినాడు జాకే ఆవన్నా అంటే ఓకే అవో సరేనా బాయ్.